అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ స్వామి గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మన ఇంట్లో కానీ లేదా మన ఒంట్లో కానీ నెగిటివ్ ఎనర్జీ ఉంటూ ఉంటుంది. అలాగే బేభత్సమైన నరదృష్టి, పక్కింటోళ్ళు చుట్టుపక్కల వాళ్ళు ఈడేదో బాగుపడిపడాడు, ఏదో కారు కొనేసాడు, ఇల్లు కొనేసాడు, బేభత్సమైన నరదృష్టి ఉంటూ ఉంటుంది.
అవును. అవును.
మరి నెగిటివ్ ఎనర్జీ కానీ నరదృష్టి కానీ పోవడానికి ఏదన్నా చిన్న రెమెడీ చెప్పండి గురుగారు.
తప్పకుండా. మీరు అన్నటువంటి విషయము ఒక విషయం ఏమిటంటే, ఇక్కడ ఏదైనా కూడా ఒక పని చేసేటప్పుడు గుప్తంగా చేయాలి. విన్నారా? ఏదో నాకు నేను చిట్టీలు కడుతున్నాను అని కానీ, లేదా నాకు లాటరీ తగిలిందని కానీ, లేదా నేను ఇవాళ ఇది చేశానని కానీ నలుగురికి చెప్పడం వల్ల నెగిటివ్ అనేటువంటి స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు మీరు అన్నారు ఒక మాట, కారు కొనుక్కున్నాము అంటే ఇంటి పక్కన కూడా శత్రువు అవుతాడు మనకు, ఎవరో కాదు, వాని దృష్టే పడుతుంది, అంతే కదా.
అవును.
ఒక బ్రాస్లెట్ వేసుకున్నా కూడా మన పై అధికారి చూపు అబ్బా అని పడుతుంది. కనుక ఇవాళ రేపు మనము నలుగురిలో బ్రతకడము అంటే ఎంతో ఇబ్బందికరంగా మారేటువంటి పరిస్థితి. కనుక ఏం చేసినా వాస్తవానికి కూడా ఆడంబరాలు పనికిరావు ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్లో. ఎందుకంటే రిటర్న్ గిఫ్ట్స్, ఒక వివాహం జరిపిస్తే ఎన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఆ రిటర్న్ గిఫ్ట్లు వెండివి, బంగారు కూడా ఇచ్చేవారు. మొన్న మన అంబానీ వారి వివాహంలో ఏంది అది, ఎంత రిటర్న్ గిఫ్ట్స్ చెప్పండి.
ఎస్, చాలా కాస్ట్లీ గిఫ్ట్లు అవన్నీ.
సరే, వారికి ఉన్నది వారు ఇచ్చుకున్నారు, తప్పు లేదు. నేను అనేది ఏమిటంటే, ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఈ పిల్లలు కానీ లేదా తల్లిదండ్రులు కానీ ఎక్కడో ఎవరో గిఫ్ట్లు ఇస్తున్నారని చెప్పి రిటర్న్ గిఫ్ట్లకు కూడా కొన్ని పైసలు ఖర్చు. పాపం వివాహం జరిపించడానికే లేని వారికి ఎంతో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నవి. ఈ సిచ్యువేషన్లో రిటర్న్ గిఫ్ట్స్ అనే వరకు పాపం తండ్రి డబ్బులు నాశనం కదా. ఈ ఈ ఈ దృష్టి దోషము నలుగురు చర్చించుకుంటారు. అబ్బో ఫలానా వాడు ఏం వివాహం చేసిండు, రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చాడు, అయిపోయా, దృష్టి దోషం పడిపోతుంది. ఇక ఏదైనా గుర్తుంచుకోండి, ఒక గృహముకు ప్రవేశం చేసిన తర్వాత కానీ, ఒక వివాహం జరిపించిన తర్వాత కానీ, లేదా ఒక మనకు మంచి జరిగింది అని నలుగురికి మనం చెప్పుకున్నాం అనుకోండి, ఆల్ ఆఫ్ సడన్గా విత్ ఇన్ ఒక 3 to 6 మంత్స్లో మనం కొలాప్స్, ఏదో డౌన్ఫాల్ అయినట్టు అనిపిస్తుంది. 5 కోట్లు పెట్టి గృహప్రవేశం చేసుకున్న వాళ్ళు నేను చేశా అప్పుడు. వారు కాల్ చేసి, గురువుగారు అసలు బాగాలేదు పరిస్థితి, ఇంట్లో కొంచెం వాస్తు దోషం ఉందని చెప్పి ఒకరు చెప్పారు. అరే మీరు ఏలినాటి శనిలో ఉన్నారనమ్మా, ఏలినాడు శనిలో ఉన్నప్పుడు ఇల్లు ఇచ్చింది. దీంతో పాటుగా హెల్త్ ఇష్యూస్ కూడా వస్తవి.
హ్మ్.
కనుక మనం కొన్ని కొన్ని స్మార్ట్ రెమెడీస్ చేసుకోవాలి.
గురుగారు, అలాగే మీరు చెప్పిన దాన్ని బట్టి ఈ నరదృష్టి వల్ల డౌన్‌ఫాల్ అవుతుందని చెప్పి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం.
అవును,
అలా డౌన్‌ఫాల్ మొదలయ్యేటప్పుడు మనకి ఎటువంటి సంకేతాలు వస్తాయి? ఓకే, నరదృష్టి ఉందని చెప్పి.
నరదృష్టి ఉన్నది అని మనకు ఎలాంటి సంకేతాలు అంటే, అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళపోగా, ఇంట్లో తరచూ ఎవరికి హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, భార్యాభర్తలలో గొడవలు ఏర్పడడం కానీ, నిద్ర పట్టకపోవడం, ఇంట్లో రాత్రుళ్ళు నిద్ర పట్టకపోవడం కానీ, ఏదో ఒక నెగిటివ్ ఎనర్జీ మన చుట్టూ ఉంది అనేటువంటి పరిస్థితి కానీ, ఆల్ ఆఫ్ సడన్గా శరీరం బరువెక్కడం, కాళ్ళు అంటే లెగ్స్ బాగా పీకడం, నొప్పులు, ఇలాంటి సిచ్యువేషన్స్.
హ్మ్. హ్మ్.
ఇంకా ఒక్కొక్కరికి సంబంధించి ఒక్కొక్క పరిస్థితి, ఏదో కళ్ళు తిరిగినట్టుగా అవ్వడం కానీ, నేనే చెప్తున్నా ఉదాహరణ, ఎవరైనా వస్తే నా దగ్గరికి జాతక పరిశోధనలో ఒక 5 నిమిషాలు వారిని చూస్తే నాకు అర్థమైపోతుంది. నాకు వామిటింగ్ రావడం కానీ, లేదా కళ్ళు తిప్పడం కానీ, అంటే వారి లోపల ఏదైనా ఎనర్జీ అంటే ప్రయోగం కానీ, లేదా ఒక చేతబడి కానీ ఇలాంటివి చేసినా ఉన్నట్టయితే వారి కళ్ళల్లో కళ్ళు పెట్టి ఒక 10 నిమిషాలు చూస్తే సరిపోతుంది, నాకు అర్థమైపోతుంది. నాకే నెగిటివ్ వచ్చేసి నాకే కళ్ళు తిరిగిపోవడం కానీ అంత ఎటో అయిపోతుంది, గుండె వేగంగా కొట్టుకోవడం, ఇలాంటి సిచ్యువేషన్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇలాంటి సిచ్యువేషన్స్లో కొబ్బరికాయ తిప్పివేయడం కానీ, రాళ్ళ ఉప్పును తిప్పివేసుకోవడం కానీ మనం చూస్తూ ఉంటాం. చిన్న పిల్లలకు కూడా తరచూ హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
హ్మ్.
అయ్యో, 3 నెలల లోపు పిల్లలకు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావాలి, అక్కడ ఇక్కడ తిరిగి వచ్చినా కూడా వారికి అంటుముట్టు తగులుతుంది. ఇలాంటి సిచ్యువేషన్స్లో కానీ, లేదా మాకంత నెగిటివ్ ఉంది అని అనుకునేటువంటి వారికి కానీ చాలామంది కూడా నాకు కాల్స్ చేసి ఉన్నారు. గురువు గారు నాకు అసలు సూసైడ్ అటెంప్ట్ చేసుకునేటువంటి పరిస్థితి నుండి మీరు చెప్పినటువంటి రెమెడీని నేను చేస్తే నాకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ వచ్చిందండి.
హ్మ్. హ్మ్. గురుగారు, చాలామంది ఇక్కడ కొంతమంది అంటూ ఉంటారు, మాకేదన్నా ఇలా నెగెటివ్ ఎనర్జీ గాని ఇలా ఉన్నప్పుడు కొంతమంది వస్తారండి. వచ్చి ఒక హోమం చేసుకోండి, లేకపోతే 50,000 1,00,000 రూపాయలు ఇలా మాకు స్తోమతకు మించి చెప్పేస్తూ ఉంటారు అని అంటారు. సో మరి అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు? మరి మీరేం చెప్పబోతున్నారు రెమెడీ?
నేను ఒకటే చెప్తున్నాను, ఎవరి నమ్మకం వారిది ఒకటే. ఇప్పుడు ఒకరు ఒకరు చెప్పిన దానికి కనెక్ట్ అయి ఉన్నారు అంటే చేసుకోవడం.
హ్మ్.
నేను ఒక రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఉండేటువంటిది ఈ రెమెడీ చేసి నాకు కాల్ కూడా చేశారు, ఫోన్ చేశారు, గురువుగారి రెమెడీ చేశాను అని అంటేనే నేను లైవ్లో వీరికి చేద్దామని చెప్పి నేను ఇవాళ రావడం జరిగింది.
హ్మ్. హ్మ్.
లైవ్లో వీరికి చేసి చూపిద్దాము అని మాత్రమే మన వ్యూవర్స్ కోసము రావడం జరిగింది. తప్పకుండా చేయండి. ఇది ఎట్లా చేయాలనేది కూడా నేను చూపిస్తాను తప్పకుండా.
సో మా కోసం ఇప్పుడు లైవ్‌లో చూపిస్తున్నారు మీరు. హ్మ్.
విన్నారా?
చూపించండి.
చూద్దాం.
గురుగారు, ముందుగా ఏమేమి తీసుకోవాలి మనం ఇది చేసే ముందు?
ముందుగా మనకు ఒక మంచి పసుపు రంగులో ఉండేటువంటి నిమ్మకాయ ఒకటి కావాలి. పసుపు రంగులో ఉండేటువంటి ఒక నిమ్మ వక్క సరిపోతుంది, కేవలం ఒక నిమ్మ వక్క.
నిమ్మకాయ.
ఓకే, ఈ యొక్క నిమ్మ వక్కను తీసుకోవాలి, లవంగాలు తీసుకోవాలి. లవంగాలు చక్కగా కూడా ఇలా పువ్వుతో ఉండాలి. ఇలా పువ్వుతో మాత్రం ఉండేటువంటి లవంగాలే ఉండాలి. మరికొన్ని ఏమిటంటే ఇలా పువ్వు లేకుండా ఉంటవి, ఇవి పనికిరావు. ఓకే, ఇలా పువ్వుతో ఉండేటువంటి లవంగాలు, అదేవిధంగా ఒక నిమ్మ చెక్క, కర్పూరము కావాల్సినటువంటి పరిస్థితి. ఇక చూద్దాం వీడియో. ఇది ఎప్పుడు అంటే శనివారం రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, అమావాస్య రోజు కానీ చేయాలి. ఒకవేళ పౌర్ణమి దాటితే వచ్చే శనివారం చేయండి. వీడియో మీకు పౌర్ణమి దాటిన తర్వాత కనబడితే శనివారం రోజు చేయండి. లేదు పౌర్ణమి ముందే అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల మీకు వస్తే పౌర్ణమి రోజు సాయంకాలము ప్రదోషకాలంలో ఇది చేయాలి. లవంగాలను తీసుకొని ఈ యొక్క నిమ్మకాయకి ఇట్లా డిప్ చేయాలి. మంచిగా పువ్వుతో ఉండేటువంటి లవంగాలను తీసుకొని 1, 2, సంఖ్య ఇంత అంత అనేటువంటిది ఏదీ లేదు. ఈ యొక్క నిమ్మకాయకు ఈ విధంగా డిప్ చేస్తూ ఉండాలి. కంప్లీట్గా కూడా చుట్టూ వచ్చేటువంటి విధంగా చక్కగా కూడా పువ్వుతో ఉండేటువంటి లవంగాలు తీసుకోవాలి. ఇలా మొత్తము కూడా సుమారుగా 1, 2, 3, 4, 5, 6, 8, 9 పట్టేటువంటి పరిస్థితి ఉన్నది. మనం 8 తీసుకున్నాం. 8 సరిగ్గా కూడా సరిపోయాయి. ఇంకొకటి అటో ఇటో ఎవరికైనా ఉన్నా కూడా తీసేసుకోండి. విన్నారా? ఇలా డిప్ చేసేసేయాలి. ఇలా డిప్ చేసేసింది చక్కగా కూడా ఇట్లా ఒక ప్లేట్ మీద పెట్టుకోవాలి. ప్లేట్ మీద పెట్టేసి మధ్యలో ఒక కర్పూరం పెట్టాలి. మధ్యలో ఒక కర్పూరము, కుదిరితే 2 కర్పూరాలు పెట్టేసి చక్కగా కూడా ఇలా ఒక కర్పూరం మొత్తము కూడా పొడిలాగా కూడా చేసుకోవాలి. చేసుకొని దీనిని చక్కగా కూడా ఒక అగ్గిపుల్లతోని వెలిగించుకోవాలి. ఇది ఇంటిలో చక్కగా కూడా మనకు ఇంటిలో హాలులో కూర్చొని చేయాలి. ఇదిగోండి, ఈ మంటకు లవంగాల మీద ఉండేటువంటి పువ్వు మొత్తము కూడా పగిలిపోయి ఒక రకమైనటువంటి స్మెల్ వస్తుంది.
సువాసన.
ఈ స్మెల్ను ఎవరైతే నరదృష్టితో బాధపడుతూ ఉన్నారో వారు ఈ స్మెల్ను తీర్చుకోవాలి. వారు ఈ యొక్క స్మెల్ను చక్కగా కూడా పీల్చుకోవాలి. ఇంటిలో కాల్చేయాలి. ఈ లవంగాల మీద ఉండేటువంటి పువ్వు మొత్తము కూడా టపుక్కన పగిలిపోయి ఒక స్మెల్ అనేటువంటిది వస్తుంది. చూడగా మనకు కూడా రూమ్లో ఎంతటి పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది అంటే అంతటి పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది దీనివల్ల. విన్నారా? ఇది ఇట్లా చేస్తే చక్కగా కూడా ఈ లవంగాలను మొత్తము కూడా కాల్చేసేయాలి.
ఈ స్మెల్ను ఎవరైతే పీల్చుకుంటారో 100కు 200% కూడా వితిన్ ఒక పౌర్ణమి నుండి మరొక పౌర్ణమి ఒక 2 డేస్లోనే ఇదే రోజు రాత్రే చక్కటి నిద్ర పట్టడం కానీ కొంత పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది వీరు తీసుకోవడం జరుగుతుంది.
గురుగారు, మీ సమక్షంలో ఇప్పుడు నేను ఆ సువాసన నేను కూడా చూస్తాను. సో నెక్స్ట్ కాల్ నాదే వద్దు, నాకు కూడా నరదృష్టి ఏమనంటే పోతుందండి.
100% ఖచ్చితంగా మంచిగా తీసుకో. విన్నారా? ఒక అద్భుతమైనటువంటి స్మెల్ వస్తుంది. 100% కూడా నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఖచ్చితంగా పోతుంది. విన్నారా? కనుక ఈ విధంగా కుదిరితే అమావాస్య, పౌర్ణమి, శనివారం ఇట్లా చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. అంతే, పెద్దగా ఖర్చు కూడా లేదు దీనికి.
ఖర్చు కూడా లేదు.
ఎందుకంటే హోమాలు మరొకటి మరొకటి అంటే ఎవరి స్తోమత వారిది, ఎవరి పరిస్థితి వారిది. కానీ దీనివల్ల అద్భుతమైనటువంటి ఆరా అనేటువంటిది క్రియేట్ అవుతుంది. మన ఆరా ఏదైతే ఉంటుందో మన చుట్టూ క్లీన్ అవుతుంది. విన్నారా?
సింపుల్ రెమెడీ వారికి ఎంతగానో ఉపయోగపడుతుంది. నమస్కారం.